ఏకాంతం ఎరుపెక్కేలా అంతిదిగా చూడాలా, మీతో మా కష్టం మాస్టారు. బిడియానికి కూడా ఇంత ఉడుకొచ్చే తుళ్ళింత, బహుశా నీ వల్లే ఈనాడు అవకాశం ఇస్తున్నా, అడిగేసే వీలున్నా అనుమానం మా పిందే అనేందుకు? కుడి కొంచెం ఎడమైనా మనలో ఏ ఒకరైనా అనుకుందామౌనో కాదో ఫలానా అని అనుకోమని ఏ రోజు చెబుతుందో ఏమో, ఇది అదేనేమో అలాగే ఉందే. తెలుసునో లేదో తెలియడం లేదే, ఫలానా అని అనుకోమని ఏ రోజు చెబుతుందో ఏమో. తెలియడం లేదే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.